ఉన్నప్పుడే దేన్నైనా జాగ్రత్తగా కాపాడుకోవడం అది మన బాధ్యత అంటారు, అది మాత్రం నిజమే అని. మొన్న ఒకసారి మా బాబు కళ్ళు రెడ్గా అయిందని చెప్పేసి డాక్టర్ దగ్గర తీసుకుని వెళ్తే సైట్ వస్తేనే ఇలా రెడ్ అవుతుంది అని అయితే అన్నారు. నాకైతే చాలా చాలా భయం వేసింది, ఎందుకంటే వాడు కూరగాయలు చాలా తక్కువగా తింటాడు, నైట్ టైం అయితే చికెను, ఎగ్, మష్రూమ్ ఇవే తింటాడు కాబట్టి నాకైతే నిజంగానే ఏమో అన్నట్టుగా అనిపించింది. మళ్ళీ ఇంకో దగ్గర చెక్ చేస్తే ఇంకా లేదులే అన్నట్టుగా అన్నారు. ఇంక అప్పటి నుండి వెజిటేబుల్స్ ఎలాగైనా వీళ్ళకి పెట్టాలి అన్నట్టు ఒక భయం అనేది అయితే క్రియేట్ అయింది. సో అందుకోసం ఎప్పుడు ఎగ్ ఇవైతే తింటాడు, దాంతోపాటు కర్రీస్ కూడా యాడ్ చేయాలని ఇలా చిన్న చిన్న ఈ ట్రిక్ అయితే పిల్లల కోసం యూజ్ చేశానన్నమాట. ఇంకా ఎగ్స్లో కర్రీస్ ఏవైనా కలిపేస్తే తింటాడు కదా ఇష్టపడి అని చెప్పేసి ఈ రోజు అయితే బీరకాయ, వంకాయ అన్నీ కలిపి అయితే ఎగ్తో కాంబినేషన్లో కర్రీ చేశాను. నిజంగా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది, వాడు కూడా ఇష్టంగా తిన్నాడు. అప్పుడప్పుడు పిల్లల కోసం మా మమ్మీలు మ్యాజిక్ చేస్తారు అంటారు కదా, ఇలాంటి మ్యాజిక్స్ అయితే చెయ్యాలి, ఎప్పుడు రాకపోయిన వంటలు కూడా చేస్తూ ఉండాలి. కూర అయితే చాలా టేస్టీగా వచ్చింది, సింపుల్గా నీట్గా రొట్టితో చాలా చాలా బాగుంది. వీడియో నచ్చితే చిన్న